ఈరోజు భారత మహిళా వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ దక్షిణాఫ్రికాతో భారతీయ మహిళా టీం పోటీ పడుతోంది. ఖచ్చితంగా గెలుస్తారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ డిపార్ట్మెంట్ ఇరవై ఆరు జిల్లాల హెడ్ క్వార్టర్లో ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. క్రీడాకారులు, ప్రజలు వీక్షించేదానికి ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేశాం. మొన్న ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో కూడా ఆడబిడ్డలు మేము ఏ రంగంలో కూడా తగ్గం, ఎవరితోనైనా పోటీ పడతాం అన్నట్టు ఏదైతే పురుషుల cricket ఏ విధంగా తలపిస్తుందో దానికి పది రెట్లు మహిళా cricket టీం ఆడింది, గెలుపొందారు. ఈరోజు ఫైనల్ మ్యాచ్లో మన భారత మహిళా టీం విజయకేతనం ఎగరవేస్తుంది. మీ వెంట నూట నలభై ఐదు కోట్ల ప్రజానికం ఉంది. ఈరోజు దేశం మొత్తం మీ గెలుపు కోసం వేచి చూస్తోంది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఈ మహిళా cricket టీం పైన ఉంది. స్వామివారిని కూడా వేడుకుంటున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆడబిడ్డలు ఈ గెలుపు కోసం వేచి చూస్తున్నారు.